అందరూ ఎలా ఉన్నారండి? అందరికీ నమస్తే. ఈ వీడియోలో Chennai idli ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీనికి మనకు ఇడ్లీ రైస్ కాదండి, ఉప్పుడు బియ్యము లేదా పారా పారాబాయిల్ రైస్ అంటాం కదా, అది కావాలి. దానికి ముందుగా మూడు గ్లాసులు పారాబాయిల్ రైస్, ఒక గ్లాసు నార్మల్ రైసు వేసి, ఒక గ్లాసు ఉద్దిపప్పు, ఒక గ్లాసు సగ్గుబియ్యము వేసి ముందుగా నానబెట్టుకోవాలండి. టోటల్ ఎనిమిది నుంచి పన్నెండు గంటల వరకు నానబెట్టుకుంటే సరిపోతుంది. అండ్ రుబ్బుకునే ముందర ఒక గంట రెండు గంటల ముందు ఒక అటుకులు కూడా ఒక గ్లాస్ నానబెట్టుకోవాలండి. అన్నీ కలిపి గ్రైండర్లో కానీ మిక్సీ జార్లో కానీ రుబ్బుకునేసి మనకు ఇక్కడ ఓవెన్లో పెట్టుకుంటే తొందరగా ఫర్మెంటింగ్ అయిపోతుందండి. సో అలా ఒక నేను ఎయిట్ అవర్స్ ఫర్మెంటింగ్ చేశాను. చూసారా, ఇట్లా ఎంతో సాఫ్ట్గా ఇలా వస్తుంది అనమాట పిండి. ఇది రెడీ అయిపోయిందండి. సో మనకు దీంట్లో తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట ఇడ్లీ పెట్టుకోక ముందర. ఇది చాలా సాఫ్ట్గా వస్తాయండి ఇడ్లీలు, చాలా బాగుంటాయి Chennai ఇడ్లీలు. రవ్వ మనం ఇడ్లీ రైస్ ఏది వాడకపోయినా పారాబాయిల్ రైస్ ఉప్పుడు బియ్యంతో ఇలా చేసుకోవచ్చు అనమాట. ఇది కొంచెం హెల్త్ కూడా మంచిది ఉప్పుడు బియ్యంతో చేసుకుంటే. టోటల్ ఫోర్ గ్లాస్ ఉప్పుడు బియ్యంతో కూడా చేసుకుంటారండి. నేనైతే కొంచెం వైట్ రైస్ వేసాను, నాకు కొంచెం అది ఇష్టం కాబట్టి. సో మీరు ట్రై చేసి చూడండి, Chennai idli చాలా బాగుంటుంది. సాంబార్లోకి అయితే ఇంకా సూపర్ ఉంటుంది, సాంబారు లేదా చట్నీలోకి కూడా బాగుంటుంది. Thank thanks అండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe అండి. Thank you for watching అండి. నమస్తే.